22 ద్రష్టృదృశ్యవరక్తం చిత్తం సర్వార్థం. ద్రష్ట పురుషుడు, దృశ్య విషయం ప్రతిఫలిత చిత్తం సర్వ విషయాలను గ్రహిస్తుంది. చిత్తానికి ఒకవైపు ద్రష్ట అయిన పురుషుడు ప్రతిఫలిస్తుంటాడు, మరొక వైపు దృశ్య ప్రపంచం ప్రతిఫలిస్తుంటుంది. ఈ విధంగా చిత్తానికి సర్వ విషయాలను గ్రహించే శక్తి కలుగుతుంది. 23 తదసంఖ్యేయ వాసనాభిశ్చిత్రమపి పరార్థం సంహత్యకారిత్వాత్. చిత్తం అనేక విషయాల సంయోగం, అందువలన తన కోసం అది వర్తించలేదు. లోకంలో సంయోగ జనిత వస్తువులన్నీ మరొక వస్తువు కోసం ఏర్పడుతుంటాయి. అందువలన ఈ చిత్తమనే సంయోగం పురుషుని కోసం ఏర్పడింది. 24 తదా వివేకనిమ్నం కైవల్య ప్రాగ్భావం చిత్తం. వివేకంలో నిమగ్నమై ఉన్న చిత్తం పూర్వావస్థ అయిన కైవల్యాన్ని పొందుతుంది. యోగాభ్యాసం చేయటం వలన నిర్మలమైన దృష్టి అనబడే వివేకం కలుగుతుంది. అలా వివేకం కలిగినప్పుడు మన కండ్లకు కప్పిన మాయ కరిగిపోతుంది. అప్పుడు వస్తుతత్వం వివరంగా అర్థమవుతుంది. ప్రకృతి అనేది సంయోగం వలన ఏర్పడుతుందని, సాక్షిపురుషుని కోసం చిత్ర విచిత్ర ప్రదర్శనలు చూపుతుందని, ప్రకృతి ఎప్పుడూ ప్రభుస్థానాన్ని ఆక్రమించలేదని గ్రహిస్తాము. పురుషుని వినోదం కోసం ప్రకృతి వివిధ రూపాలను పొందుతుందని వెల్లడవుతుంది. వివేకం ఎప్పుడు కలుగుతుందో అప్పుడే భయం మన నుండి దూరంగా పారిపోతుంది. అప్పుడే చిత్తానికి కైవల్యం లభిస్తుంది. 24 విశేషదర్శిన ఆత్మభావ భావన నివృత్త్యః. వివేకికి చిత్తమే ఆత్మ అనే భావన వివరిస్తుంది. పురుషుడు చిత్తం కాదు అనే విషయాన్ని వివేకం వలన యోగి గ్రహిస్తాడు. 26 తచ్చిద్రేషు ప్రత్యయాంతరాణి సంస్కారేభ్య. దానికి ఆ కైవల్యానికి ప్రతిబంధకాలుగా వెలువడే భాగాలు సంస్కారాల వలన కలుగుతున్నాయి. సుఖప్రాప్తికి బాహ్య విషయాలు అవసరమని మన నమ్మకం. ఇటువంటి విశ్వాస హేతువుగల భావాలన్నీ కైవల్య ప్రాప్తికి ప్రతిబంధకాలు. స్వయంగా పురుషుడు సుఖస్వరూపుడు, పూర్ణానందమయుడు, కాని పూర్వ సంస్కారాలతో ఈ జ్ఞానం ఆవరించబడి ఉంది. 27 హానమేషాం క్లేశవదుక్తం. అవిద్య అస్మితాది క్లేశాలను నిగ్రహించిన విధంగానే ఈ సంస్కారాలను నిగ్రహించాలి. 28 ప్రసంఖ్యానేష్యకు సీదస్య సర్వధా వివేకఖ్యాతేర్ధర్మ మేఘః సమాధి. సర్వతత్వాలను చక్కగా వివేకించే జ్ఞానాన్ని పొంది ఫలాపేక్షలేక ఉండేవానికి అటువంటి పరిపూర్ణ వివేక ఫలితంగా ధర్మమేఘం అనే సమాధి కలుగుతుంది.
ఇటువంటి జ్ఞానం కలిగిన యోగికి పూర్వాధ్యాయంలో చెప్పబడిన సిద్ధులన్నీ కలుగుతాయి. కాని నిజమైన యోగి వాటినెల్లా పరిత్యజిస్తాడు. అటువంటి వానికి ధర్మమేఘం అనే విచిత్ర వికాస అపూర్వ జ్ఞానం కలుగుతుంది. అప్రాకృత శక్తులను, ఈ ఆడంబరాన్ని వదిలిపెట్టగానే ప్రశాంతి, పరిపూర్ణ శుద్ధత సహజ లక్షణాలై ఒప్పుతాయి. 29. తతః క్లేశ కర్మ నివృత్త్యః. దానివలన అవిద్యాది క్లేశాలు, కర్మలు నివృత్తమవుతాయి. ధర్మమేఘమనే సమాధి కలిగితే యోగికి పతనమనేది ఒక కలగదు. సర్వక్లేశాలకు దోహకాలకు అతీతుడైపోతాడు. 30. తదా సర్వావరణమలపే తస్య జ్ఞానస్యానంత్యాత్ జ్ఞేయమలం. అప్పుడు జ్ఞానం ఆవరణ సర్వమాలిన్య ముక్తమై ఉండటం వలన జ్ఞేయం అల్పమవుతుంది. జ్ఞానికి ఉన్న ఆవరణ తొలగిపోగానే జ్ఞానం ప్రకాశవంతమవుతుంది. బుద్ధుడంటే ఆకాశంలా అనంత జ్ఞానం. బుద్ధుడు, క్రీస్తు ఇవన్నీ ఒక స్థితి నామాలు. మనమందరూ ఈ స్థితిని పొందవచ్చు. జ్ఞానం అనంతం అవగానే జ్ఞేయం తెలుసుకోవలసింది అల్పమైపోతుంది. అనంత జ్ఞేయ విషయాలతో కూడిన ఈ బ్రహ్మాండమంతా పురుషుని ముందు సముద్రంలో నీటిబట్టు లాంటిది. సామాన్యుడు తాను అత్యల్పుడనుకొంటాడు. ఎందువలనంటే తనం గ్రహించవలసింది చాలా అనంతంగా ఉన్నట్లు కనిపిస్తుంది. 31. తతః కృతార్థానాం పరిణామ క్రమనమాప్తిర్గుణానాం. అప్పుడు సత్వరజస్తమోగుణాలు కార్య సాఫల్యాన్ని పొందటం వలన వాటి పరిణామక్రమం పరిసమాప్తమవుతుంది. వేరు వేరు జాతుల్లో వేరు వేరు రీతులుగా ఉండే సత్వాది గుణాల వివిధ పరిణామాలన్నీ శాశ్వతంగా పరిసమాప్తమవుతాయి. 32. క్షణ ప్రతియోగి పరిణామాపరాస్త నిర్రాహ్మ క్రమః. క్షణాలను బట్టి కలిగే వరుసగా కొన్ని మార్పులు కలిగిన తరువాత తెలిసే మార్పులే పరిణామంలో క్రమమై ఉంటాయి. పతంజలి ఇక్కడ క్షణాలను బట్టి కాలంతో బాటు కలిగే పరిణామమైన క్రమం అనే పదాన్ని నిర్వచిస్తున్నారు. ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించేటప్పుడు అనేక క్షణాలు గడిచిపోతాయి. వీటిలో ప్రతిక్షణం రెప్పపాటు కాలంలో కూడా భావంలో ఒక మార్పు కలుగుతుంది. అయినా ఇటువంటి మార్పులు కొన్ని జరిగితే తప్ప ఈ మార్పులను గ్రహించలేము. దీనినే క్రమము అంటారు. కాని సర్వగతత్వాన్ని పొందిన చిత్తానికి క్రమం అంటూ ఉండదు. సర్వము అటువంటి చిత్తానికి వర్తమాన విషయంగా పరిణమిస్తుంది. భూత భవిష్యత్తులు నశించి అటువంటి చిత్తానికి వర్తమానమొక్కటే నిలుస్తుంది. కాలం ఆ చిత్తానికి వశమవుతుంది. సమస్త జ్ఞానం త్రుటిలో గోచరిస్తుంది. 33. పురుషార్థ శూన్యానాం గుణానాం ప్రతిప్రసవః కైవల్యం స్వరూప ప్రతిష్ఠావాచితిశక్తే రితి. పురుషుని ప్రయోజనం కన్నా వేరే ఫలాపేక్ష లేని సత్వాది గుణాలను విలోమక్రమంలో లయింపచేయటాన్నిగాని చిత్ ప్రకాశాన్ని స్వస్వరూపంలో నెలకొల్పడాన్ని కాని కైవల్యమంటారు.
ప్రకృతి వహించిన కార్యం పరిసమాప్తమైంది. తనను తాను మర్చిన పురుషునికి ప్రకృతి చేయుతనిచ్చి ప్రపంచానుభవాలను దృశ్య అన్నిటినీ చూపి అతను తను కోల్పోయిన వైభవాన్ని పొంది స్వస్వరూప జ్ఞానం పొందేవరకు క్రమక్రమంగా వివిధ శరీరాల మూలంగా అతన్ని ఉన్నత స్థితికి తీసుకొని వస్తుంది. నిరంతరం ఆమె కృషి చేస్తూనే ఉంటుంది. ఇలా సుఖదుఃఖానుభవాల మూలంగా, పుణ్య పాపానుభవాల మూలంగా అనంత జీవప్రవాహం ఆత్మ సాక్షాత్కార సాగరంలో సంగమిస్తున్నది. స్వస్వరూపాన్ని పొందిన మహానుభావులందరికీ జయమగుగాక. వారి ఆశీస్సులు మనందరికీ లభించుగాక.